Hi hello food lovers, ఈరోజు మీకు చెప్పే రెసిపీ ఏంటంటే OREO MILK SHAKE. ఈ పిల్లలకి బాగా హెల్తీగా ఉంటుంది, నచ్చితే చేసుకోండి. కావాల్సిన పదార్థాలు: ఓరియో ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అనమాట, 2 ప్యాకెట్లు, పాలు ఒక అర లీటరు, చాక్లెట్ సిరప్ 20 గ్రామ్సు, పంచదార 2 టేబుల్ స్పూన్లు, ఐస్ క్రీమ్ వాడుకుంటే వాడుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. తయారు చేయ విధానం: ముందుగా ఓరియో బిస్కెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా విరుచుకుని వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత పాలుని, అర లీటర్ పాలు అనుకున్నాం కదా, అవి వాటిలో యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుని బాగా మిక్సీ పెట్టాలి. ఆ తర్వాత చాక్లెట్ సిరప్ చెప్పాం కదా, అవి 15 గ్రాములు అందులో యాడ్ చేసుకుని బాగా మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ పెట్టుకున్న తర్వాత ఒక 5 గ్రాములు చాక్లెట్ సిరప్ని సర్వీస్ గ్లాస్లో పక్కన పెట్టుకుని అందులో మనం బాగా మిక్సీ పెట్టుకున్న OREO MILK SHAKE ఉంది కదండి, అవి గ్లాసులో పోసుకుని పైన ఐస్ క్రీమ్ అనుకున్నాం కదా, అవి కొద్దిగా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఒక రకంగా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నచ్చిందనుకోండి చేసుకోండి, మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ అందించడం.